హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కొన్ని ఆసక్తికర ఆశ్చర్యకర పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, కేసీఆర్ కూతురు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత మద్దతుదారులు ఒక మున్సిపాలిటీని కైవసం చేసుకున్నారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఇప్పుడు గద్వాల జోగులాంబ జిల్లాలోని vaddepally మున్సిపాలిటీని కవిత గారి మద్దతుదారులు కైవసం చేసుకున్నారు. గెలుపు కూడా మంచి విజయం, మామూలు విజయం కాదు. మొత్తం అక్కడ ఆ మున్సిపాలిటీలో పది వార్డులు ఉంటే ఎనిమిది వార్డులు కవిత గారి మనుషులే గెలిచారు. ఒక రెండు వార్డులు మాత్రమే, ఒక వార్డు కాంగ్రెస్ వాళ్ళు గెలిచారు, ఒక వార్డు బీజేపీ వాళ్ళు గెలిచారు. మిగతా ఎనిమిది వార్డులు కూడా పూర్తిగా కవిత గారు మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థులే గెలిచారు. అసలు అంటే విజయం వన్ సైడ్ అయిందని అర్థం, విజయం వన్ సైడ్. సో కవిత గారు తన రాజకీయ ప్రాబల్యాన్ని తన రాజకీయ పార్టీ పెట్టకముందే చూపించుకున్నారు. ఇంకా కవిత గారు రాజకీయ పార్టీ పెట్టలే, ఆమెకున్నటువంటి తెలంగాణ జాగృతి అనేటువంటి పార్టీ కాదు, అదొక ఆర్గనైజేషన్. ఇప్పుడు ఆమె మద్దతు ఇచ్చిన వ్యక్తులు పోటీ చేయాలంటే ఇండిపెండెన్స్గా పోటీ చేయాలి. కాకపోతే ఇండిపెండెన్స్గా పోటీ చేస్తే ఒక నష్టం ఏంటంటే ఒక్కొక్క అభ్యర్థికి ఒక్కొక్క గుర్తు వస్తుంది, ఒక కామన్ గుర్తు రాదు. వీరంతా కా కవిత గారి మద్దతుదారులు అని చెప్పుకోవడానికి ఒక కామన్ సింబల్ రాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సింబల్ వస్తుంది. సింబల్ వచ్చినప్పుడు దాన్ని ప్రచారం చేసుకోవడానికి ఇబ్బంది. ఒక్కొక్క వాటికి ఒక్కొక్క అభ్యర్థి ఒక్కొక్క గుర్తుతో ప్రచారం చేసుకోవాలి, అది ఇబ్బంది. కాబట్టి ఏం చేశారు, ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తోటి కవిత గారు టైప్ అయ్యారు. ఆ పార్టీతో మాట్లాడుకుని ఆ పార్టీతో టైప్ అయ్యి తన మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థులందరినీ కూడా ఆ పార్టీ గుర్తు మీద పోటీ చేయించారు. ఆ పార్టీ బీఫామ్తో చేత ఆ పార్టీ గుర్తు సింహం గుర్తు, సింహం గుర్తు మీద పోటీ చేయించారు. ఇప్పుడు ఎనిమిది మంది కూడా సింహం గుర్తు మీద పోటీ చేసి గెలిచిన వాళ్ళే. కేవలం ఇక్కడ మాత్రమే కాదు, రామగుండం కార్పొరేషన్లో కూడా కవిత గారు మనుషులు పోటీ చేశారు. వాళ్ళు కూడా అంతే, ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ బీఫామ్ మీద పోటీ చేశారు, సింహం గుర్తు మీద వాళ్ళు ఎన్నికలకు వెళ్ళారు. అంటే అప్పుడు వాళ్ళందరికీ కామన్ గుర్తు వస్తుంది, కవిత గారి మనుషులందరికీ కూడా సింహం గుర్తు అనేది జనంలోకి వెళ్ళి వెళ్ళిద్ది కదా. కవిత గారికి మద్దతు ఇవ్వదలుచుకున్న వాళ్ళంతా కూడా సింహం గుర్తు మీద ఓటేస్తారు. సో కామన్ గుర్తు కోసం ఫార్వర్డ్ బ్లాక్ పార్టీతో టైప్ అయ్యారు, ఎందుకంటే ఆమె ఇంకా రాజకీయ పార్టీ పెట్టలేదు కాబట్టి. సో ఇప్పుడు టెక్నికల్గా ఏంటంటే ఇప్పుడు ఈ మున్సిపాలిటీని ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ గెలిచినట్టు లెక్క. మనం చెప్పుకోవడానికి కవిత గారి మనుషులు, కవిత గారి మద్దతుదారులు అని చెప్పుకున్నప్పటికీ కూడా టెక్నికల్గా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఆ మున్సిపాలిటీని గెలిచింది అని చెప్పుకోవాలి ఇక్కడ. కాకపోతే ఈ విజయాన్ని బీఆర్ఎస్ పార్టీ జీర్ణించుకోలేకపోతుంది, ఒప్పుకోలేకపోతుంది. ఇది కవిత గారి గెలుపు కాదు, వాళ్ళంతా మా పార్టీ వాళ్ళే, మా పార్టీలో ఉండి అక్కడ లోకల్ నాయకులతో పడక ఎన్నికల్లో విడిగా పోటీ చేశారు, వాళ్ళు వాళ్ళుగా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీతో పోటీ చేశారు, వాళ్ళు గెలిచారు, ఇది మా పార్టీ అసంతృప్తివాదులు గెలిచినట్టు లెక్క తప్ప అది దా దానికి కవిత గారికి ఏం సంబంధం లేదని బీఆర్ఎస్ పార్టీ చెప్పుకుంటుంది. ఎందుకంటే కవిత గారి గెలుపుని బీఆర్ఎస్ పార్టీ ఒప్పుకుంది అనుకోండి, అది రాజకీయంగా బీఆర్ఎస్కే ఇబ్బంది. ఎందుకంటే కవిత గారి చీల్చే ప్రతి ఓటు కూడా బీఆర్ఎస్ ఓట్ బ్యాంకే. రేపు కవిత గారి ఇంపార్టెన్స్ పెరిగింది రాజకీయాల్లో అంటే, కవిత గారి ప్రాబల్యం పెరిగింది అంటే ఎంత పెరిగితే ఆ మేరకు బీఆర్ఎస్కి నష్టం. ఆమెమి స్టేట్ వైడ్గా ఎమ్మెల్యేలు గెలుస్తుంది బీఆర్ అంటే kavitha గారు పెట్టబోయే పార్టీ అధికారంలోకి వస్తుందని నేను చెప్పను. కానీ ఆమెకు పది ఓట్లు వచ్చాయని ఆ పది ఓట్లు కూడా బీఆర్ఎస్ ఓట్లు చీల్చినట్టు లెక్క. ఆ పది ఓట్లు బీజే బీఆర్సీఏ, ఆ బీఆర్ఎస్ ఓట్లే చీలి kavitha గారు వెనకాల రెడీ అవుతాయి. అది బీఆర్ఎస్కి ఇబ్బంది. కాబట్టి kavitha గారి ఇంపార్టెన్స్ పెరగటాన్ని, ఆమె గెలుపుని బీఆర్ఎస్ పార్టీ ఒప్పుకునే స్థితిలో లేదు. ఎవరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా సాధించిన విజయం కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు ఒప్పుకునంటే కుదరదుగా, ఒప్పుకోనంటే కుదరదు కదా. ఖచ్చితంగా kavitha గారు ఆ మున్సిపాలిటీని కైవసం చేసుకున్నారు. ఈవెన్ దో రామగుండం కార్పొరేషన్ పరిధిలో కూడా ఇప్పటికైతే నేను ఈ వీడియో చేస్తున్నప్పటికీ రిజల్ట్ రాలేదు. ఆ కార్పొరేషన్ పరిధిలో కూడా kavitha గారి మద్దతుదారులకు ఓట్లు బాగానే వస్తాయి. గెలుస్తారా లేదా ఇప్పుడు నేను చెప్పలేను, కానీ ఓట్లు బాగానే వస్తాయి. సో kavitha గారు తన ప్రాబల్యాన్ని చాటుకున్నట్టే లెక్క. నిజానికి ఇంకా పార్టీ పెట్టలేదు ఆవిడ, విరివిగా జనంలోకి వెళుతున్నప్పటికీ కూడా ఒక కామన్ ఎజెండాతో జనంలోకి వెళ్ళటం సాధ్యం కాలే. వెళ్ళి స్టేట్ వైడ్గా ఆమె కనుక ఒక ఫోకస్ పెట్టి పనిచేసి ఒక రాజకీయ పార్టీని అనౌన్స్ చేసిన తర్వాత కనుక ఆమె జనంలోకి వెళితే ఆ ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. ఇప్పుడు పార్టీ పెట్టకముందే, స్టేట్ వైడ్గా పోటీ చేయకముందే అక్కడక్కడ ఏవో బీఆర్ఎస్ అసంతృప్తి వాదుల్ని పోగు చేసి పోటీ చేస్తేనే సక్సెస్ అయినప్పుడు స్టేట్ వైడ్గా ఆమెకు పార్టీ పెట్టి పనిచేసి పోయినప్పుడు కొంత కొంత రిజల్ట్ ఉంటుంది, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. రిజల్ట్ ఉండదు అని చెప్పడానికి ఉండదు. కాకపోతే ఆ రిజల్ట్ అధికారం వచ్చేంత, ఎక్కువ మంది ఎమ్మెల్యేలు గెలిచేంత అని నేను చెప్పను, ఖచ్చితంగా చెప్పను, అంత లేదు. కానీ ఎంత ఉన్నా అంత మేరకు బీఆర్ఎస్కి నష్టమే, ఎంత ఉన్నా అంత మేరకు బీఆర్ఎస్కి నష్టమే. అది కేసీఆర్కి తెలుసు, కేటీఆర్కి తెలుసు, బీఆర్ఎస్కి తెలుసు. కాబట్టి వాళ్ళు ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు kavitha గారి విజయాన్ని. సో ఏదేమైనా kavitha గారు తన ప్రాబల్యాన్ని, తన మొండి పట్టుదల అంటారు కదా, ఇప్పుడేదో అంటారు కదా బీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళంతా బీఆర్ఎస్ అసంతృప్తివాదులేని. kavitha గారు కూడా అంతేగా మరి. kavitha గారు కూడా బీఆర్ఎస్ అసంతృప్తివాదే. ఆమె కేటీఆర్తో, హరీష్ రావుతో విభేదించి, బీఆర్ఎస్ పార్టీతో విభేదించి ఆ పార్టీకి రాజీనామా చేసి, ఆ పార్టీ ద్వారా సంక్రమించినటువంటి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి సొంతంగా తన మద్దతుదారులతో ఎన్నికల్లో పోటీ చేపిస్తున్నారు, సొంతంగా రాజకీయ పార్టీ పెట్టబోతున్నారు. సో ఆ వెనకాల వచ్చే వాళ్ళంతా కూడా బీఆర్ఎస్ అసంతృప్తివాదులే వస్తారు. ఆమె వచ్చే ఆమె వెనకాల వచ్చే ఓట్ బ్యాంక్ కూడా బీఆర్ఎస్ వ్యతిరేక, అంటే బీఆర్ఎస్ ఒకప్పుడు అనుకూల, ఇప్పుడు బీఆర్ఎస్ అసంతృప్తి ఓట్ బ్యాంకే వస్తుంది. బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ని ఆమె చీల్చింది. ఆమె టార్గెట్ కూడా బీఆర్ఎస్ పార్టీ నాశనం చేయటమే. ఆమెకు తెలుసు బీఆర్ఎస్ పార్టీ నాశనం అయితేనే తనకి పొలిటికల్గా లైఫ్ ఉంటుందన్న విషయం తనకు తెలుసు. నేను మళ్ళీ చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అప్పుడు కూడా చెప్పా, షర్మిల ఎన్నికల్లో తనేదో గెలిచిద్ది, తనేదో సత్తా చూపింది కాదు, దానివల్ల జగన్మోహన్ రెడ్డికి నష్టం ఉంటుందని చెప్పా. నిజం కాదా? తన వల్ల జగన్మోహన్ రెడ్డికి నష్టం ఉందా లేదా? అట్నే ఇక్కడ kavitha గారు, మరి షర్మిల కంటే kavitha గారి ప్రాబల్యం ఎక్కువ.
ఇప్పుడు షర్మిల గారు ఒక వార్డు కూడా గెలవలేదు ఆంధ్రప్రదేశ్లో, కానీ kavitha గారు ఇక్కడ గెలిచి చూపించారు ఒక మున్సిపాలిటీని, కార్పొరేషన్లో పోటీ చేసి చూపించారు. సో షర్మిల గారి కంటే kavitha గారు బలమైంది, బలమైన వాయిస్ ఉంది, బలమైనటువంటి నేపథ్యం ఉంది, బలమైన పట్టుదల ఉంది. నిజానికి ఆమె టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎదిగిన వ్యక్తి ఏం కాదు, తెలంగాణ జాగృతిని సొంత ఆర్గనైజేషన్ పెట్టుకుని ఎదిగి తర్వాత టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన వ్యక్తి, కొద్ది పట్టుదల ఉన్న వ్యక్తి, ధైర్యం ఉన్న వ్యక్తి, మాట్లాడటం వచ్చిన వ్యక్తి. సో kavitha గారి వల్ల బీఆర్ఎస్కి ప్రమాదం ఉంది అనేది నిజం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.